మొదటగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి నూనె వేసుకోవాలి. దానికి తగ్గట్టుగా నూనె వేసుకోవాలి. మసాలా ఆకు వేసుకొని అది కొంచెం వేగినాక ఈ మసాలాలు వేసుకోవాలి. ముందుగా కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసి వేగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాల, బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిపాయలు వేగినాక అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. దీన్ని కొంచెం బాగా కొద్దిగా వేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ కైమా. ఈ కైమాని బాగా మంచిగా కడుక్కుని 2-3 సార్లు ఉప్పు పసుపు వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక 15 డేస్ అయినా ఇది ఉంటుంది. కైమా మొత్తం వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి దీన్ని బాగా. దీంట్లో ఉన్న నీసు నీళ్ళన్నీ పోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసి బాగా ఇట్లా కలిపితే దీంట్లో నీసు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా నూనె అంతా బయటికి తేలిపోవాలి. అప్పుడు దీన్ని నీసు నీళ్ళన్నీ పోతాయి. ఇప్పుడు టమాటాలు ఒక 3-4 టమాటాలు కట్ చేసుకొని ఇది ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2-3 విజిల్స్ రానివ్వాలి.
ఇప్పుడు మూత తీసి దీన్ని కొంచెం కలపాలి. కలిపి కడిగిన చిక్కుడుకాయలు ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ చిక్కుడుకాయ, ఈ కైమా ఇవన్నీ ఉడకాలి. ఈ దశలో మనం కొంచెం ఉప్పు చూసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే చిక్కుడుకాయ వేసినాక కొంచెం ఉప్పు తగ్గుతుంది కదా. ఈ చిక్కుడుకాయ ఈ నీళ్ళలో ఈ చిక్కుడుకాయ ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఉడికింది కదండి. ఇప్పుడు కళాయిలో వేసి మంచిగా డ్రై చేస్తే చక్కగా వస్తుంది. మధ్యలో కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది, వేరే లెవెల్ వస్తుంది. అందుకని ఇది బాగా ఏగి రెండో దగ్గరకు అవ్వాలి, అది అప్పుడు బాగుంటుంది. కొంచెం సిమ్ చేసేసి సిమ్లో కొద్దిగా బాగా ఇట్లా ఫ్రై అయినట్టు చేస్తే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేయాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి, కొద్దిగా చేసుకొని పెట్టుకుంటాను, కొంచెం వేస్తాను ఇట్లా. ఇంకా ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు వదిలేయాలి. అట్లా మూత పెట్టకూడదు, అట్లా వదిలేస్తే మంచిగా ఉంటుంది. ఇదేనండి Kheema Chikkudukaya Koora. మరోసారి కలుద్దాం. Thank you.